హలో హలో హలో, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే 4:12 సాయంత్రం. ఈరోజు ఇలా స్టార్ట్ అయింది. ఈరోజు ఏంటి ఇలా ఉంది అంటే, వచ్చాను చకచకా అని చెప్పి 300 సంపాదించేసి దాంట్లో 100 రూపాయలు పెట్టి తినేసి 200 పక్కన పెట్టుకుని కానీ ఒక ఫ్రెండ్ రమ్మంటే వాడి దగ్గరికి వెళ్ళా. వాడితో కలిసి ఒక 2 గంటల టైం వేస్ట్. ఆ తర్వాత బాడులు లేవు. ఎప్పుడో నిన్న సంపాదించిన డబ్బులతో వచ్చి ఈరోజు గ్యాస్ పట్టుకొని కనీసం బండి బాడికన్నా కనీసం ఒక 400 ఇస్తామా అనేటువంటి డౌట్ వచ్చేస్తుంది. ఎందుకో బాగా అతి కష్టంగా స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటాను. మీరైతే అస్సలు ఊహించరు. ఒక ఆడబిడ్డకి వాళ్ళ తల్లి లేకుంటే చాలామంది ఆడవాళ్ళు చెప్తారు కదా, కానీ మగవాళ్ళకి ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు కదా. కాబట్టి నేను చెప్తాను. ఎందుకు మీకు డ్రాయర్ వేసుకునే అవకాశం ఉందా? ఈరోజు డ్రాయర్ గురించి మాట్లాడుకుందాం. సిగ్గు పడకుండా చూడండి, ఖచ్చితంగా మీరు మంచి విషయాలు తెలుసుకుంటారు. ఇంకేంటి, నా డ్రాయర్ చూస్తారా? ఏంటి బ్రదర్ డ్రాయర్ అన్నావు, కొంపదీసి నీ నగ్న దర్శనం ఏమైనా మాకు ఇస్తావా? ఏంటి కొంపదీసి వ్యూస్ కోసం ఏమైనా నువ్వు ఇలా దిగజారిపోయినావా అనే డౌట్ ఏమైనా మీకుందా? ఏం వద్దు, మనం వ్యూస్ కోసం దిగజారం, మన విలువను పోగొట్టుకునే పని చేయం. ఇంతకీ విషయం ఏంటంటే, మీరు గమనించవచ్చు, నేను 2 కొత్త డ్రాయర్లు కొనుక్కున్నా. అబ్బబ్బబ్బబ్బా. ఓకే, ఈ 2 డ్రాయర్లు ఇప్పుడు వీటి గురించి ఎందుకంటే, ఇది పూమెక్స్, ఒక చిన్నపాటి ఒక రకంగా మంచి బ్రాండే అనుకోవచ్చు. ఓకే, చూసారు కదా. డ్రాయర్ల గురించి చెప్పడానికి ఏముంటుంది బ్రదర్ అని మీకు అనిపిస్తుంది. కానీ నేను డ్రాయర్ ఎందుకు కొనుక్కున్నాను, అంత అవసరం ఏంటి అని అంటే, మనం చాలా పాత సినిమాలు చూస్తుంటాం. ఒక దండెం ఉంటుంది, అంటే కమ్మీతో కట్టి పెట్టుంటారు, దానిపైన డ్రాయర్లు బనీన్లు వేసి పెట్టుంటారు, అన్నీ బొక్కలు పడిపోయి ఉంటాయి. అంటే వాళ్ళ పేద పరిస్థితిని ఆ డ్రాయర్లు ఆ బనీన్లు చూపిస్తాయి. ఇక్కడ నేనేమంటానంటే, అవన్నీ చూసి మీరు కూడా లేకుంటే ఇంకొంతమంది కూడా వాళ్ళ డ్రాయర్లు బొక్కలు పడేంతవరకు వేసుకుంటూ అంటారు. కానీ అలా వేసుకోకూడదు అనేటువంటి విషయాలు మీ తండ్రులు మీకు చెప్పరు, మీ స్నేహితులు మీకు చెప్పరు. ఇంకా చెప్పాలంటే మగవాళ్ళు ఎవ్వరు వాళ్ళ మగపిల్లలకు చెప్పరు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు కదా. కానీ ఇప్పుడు నేను మీకు చెప్తాను, నేను మీరు వేసుకునేటువంటి డ్రాయర్ వెనకాల కొంచెం రఫ్గా అయిందనుకో, లేకుంటే ముందర కొంచెం పట్టగట్టట్టు అయిందనుకో, లేకుంటే ముందర కొంచెం స్నానం చేసిన తర్వాత ఉతికి ఆరేస్తారు కదా, దాన్ని తీసుకున్నప్పుడు ముందర భాగంలో కొంచెం పట్టగట్టినట్టు గట్టిగా ఉంది అంటే అప్పుడు మీరు తెలుసుకోవాల్సిన ఒక విషయం అంటే మనం డ్రాయర్ మార్చే సమయం వచ్చింది అని చెప్పి. ఏంది బ్రదర్ కొంచెం గందరగోళంగా ఉందంటారా? సరే, మనం ఫస్ట్ శరీరం గురించి మాట్లాడుకుందాం. మన శరీరం అన్నది పూర్తిగా మట్టితో తయారు చేయబడింది. ఇప్పుడు ప్రతిరోజు మన శరీరం పైన కొత్త సెల్స్ వస్తూ ఉంటాయి, లేకుంటే కొత్త సెల్స్ చనిపోతుంటాయి. ఆ సెల్స్ ఏమవుతాయంటే మనం మట్టి నుంచి తయారు చేయబడ్డాము అని అనుకుంటే ఇది మట్టి కదా, ఇట్లా రుద్దితే పూర్తిగా ఇట్లా రుద్దే కొందికి ఊరికే మట్టి మట్టిగా వచ్చేస్తుంది. అలా శరీరం మొత్తం ఇలాగే జరుగుతుంది. అంటే పాత చర్మం చనిపోయి ఎప్పటికప్పుడు ప్రతి సెకను కొత్త చర్మం వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎంత నీట్గా స్నానం చేసుకుని మళ్ళీ ఇంకోసారి చేయి పెట్టి రుద్దితే అక్కడ మట్టిలాగా వస్తుంది. ఏంటంటే పాత చర్మం చనిపోవడం. అలా మన శరీరంలో అన్ని భాగాల్లో జరుగుతాయి. షర్ట్ వేసుకుంటాం కాబట్టి ఈ షర్ట్ కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఇది మనకు రుద్దుకోదు. కానీ డ్రాయర్లు ఏం చేస్తాయంటే మనకు గట్టిగా ఇట్లా పట్టుకుంటాయి. ఇప్పుడు నా హెడ్సెట్ ఉంది కదా, నా హెడ్సెట్ పట్టుకున్నట్టు ఇట్లా గట్టిగా పట్టుకుంటాయి. ఇట్లా ఇట్లా అన్నప్పుడు ఇట్లా ఇట్లా రుద్దుకోవడం రుద్దుకోవడం జరుగుతుంది. ఇప్పుడు శరీరంలో ఉండేటువంటి మట్టి అంతా ఏం జరుగుతుందంటే అది కొంచెం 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 ఈ హెడ్సెట్ లేకుంటే ఇక్కడ ఉండేటువంటి డ్రాయర్, ఈ డ్రాయర్ అతుక్కుంటా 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 అది సైడ్లు, ఈ ఇప్పుడు కట్ డ్రాయర్ అనుకో, ఈ సైడ్ ఈ సైడ్ కటింగ్ ఉంటుంది కదా, ఆ కటింగ్ దగ్గర ఈ మట్టి అంతా చేరి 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 కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రఫ్ అవుతుంది. కొన్ని రోజులకి ఏమవుతుందంటే పొరపాటున ఒకరోజు స్నానం చేయకుండా రెండో రోజు స్నానం చేస్తామంటే ఇప్పుడు ఆల్రెడీ అది గట్టి అయిపోయింది, తేమను పీల్చుకునే స్వభావాన్ని వదిలేస్తుంది. ఇప్పుడు పీల్చుకునే తేమ అలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ డ్రాయర్ కటింగ్ లోపల మట్టి ఉంది కదా, ఈ మట్టి వల్ల ఏం జరుగుతుంది, ఈ మట్టి ఇలాగే ఉండడం, ఇది తేమ పీల్చుకోవడం, ఇవన్నీ జరిగి ఇది రుద్దుకొని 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 తొడల కాడ ఈ పక్క ఈ పక్క బాగా మంట వచ్చేస్తుంది. బాబ్బా, అది మగవాళ్ళకి మాత్రమే తెలుసు, ఈ నరకం మనం భరించలేమురా అని చెప్పి. కానీ మీకు అనిపిస్తుంది, అరే 2 రోజులు స్నానం చేయకుండా ఒక డ్రాయర్ వేసుకున్నాము అంటే నెలకు ముందు ఏ ఇబ్బంది లేదు, 2 నెలలకు ముందు ఏ ఇబ్బంది లేదు, 3 నెలలకు ముందు ఏ ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు మాత్రం రెండో రోజు స్నానం చేయకపోయే కొందుకి, లేకుంటే తెల్లారితో స్నానం చేసాం సాయంత్రం కొందుకి కస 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 అని అయిపోయిందన్నా, అరే ఇంత మంట వస్తుందని చెప్పి విపరీతంగా విసుక్కుంటారు. మీరు ఎవరికైనా ఈ ఆలోచన వచ్చిందా? దీనికి కారణం ఏమ్రా అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఈ మట్టి అంతా డ్రాయర్కు అంచులకు వెళ్ళి తగిలి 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 డ్రాయర్ని దానికి ఉండేటువంటి సున్నితమైన స్వభావాన్ని రఫ్గా మార్చేస్తుంది. అంటే మీరు డ్రాయర్కు ఉన్నటువంటి మొదట్లో ఉన్నటువంటి ఆ సాఫ్ట్నెస్ ఆ తర్వాత ఉండదు. ఇప్పుడు బ్రదర్ ఇవన్నీ మాకు ఎలా తెలుస్తాయి అని అనుకుంటే నేను మీకు చెప్పేది, మీరు డ్రాయర్ కొన్న తర్వాత ప్రతి ఒక్కరూ మినిమం 2 నెలలు వాడండి. మీకు ఏమాత్రం రఫ్ అనిపిస్తుందా, లేకుంటే మీకు ఏమాత్రం డ్రాయర్ అనేది ఎక్కడో ఒక చోట గట్టిగా అనిపిస్తుందా, మీరు అనిపించిన ప్రతిసారి మీరు ఫిక్స్ అయిపోండి, మనం త్వరలో డ్రాయర్ మార్చాలి అని చెప్పి. దీంతో పాటు ఈ మృత చర్మం ఇది డ్రాయర్ సైడ్లోకి వెళ్ళిపోతుంది కదా. జనరల్గా మగాళ్ళందరూ చేసే పని ఏమంటే నీళ్ళలో అలిచినారా, సైడ్లు చేత్తో పులివేశారా, ఆడ ఆరేసేసినారా. కానీ ఈ మృత చర్మం లోపల ఉండడం వల్ల ఏం జరుగుతుంది, పుయ్యే కొద్దిగా పోతుంది, మిగిలింది మాత్రం డ్రాయర్లోనే ఉండిపోతుంది. నేను మీకు చెప్పేది ఏమిటంటే, మీరు డ్రాయర్లు వేసుకునే వాళ్ళు స్నానం చేసిన ప్రతిసారి డ్రాయర్ను బట్టల సోప్ వేసి ఉతకండి. దాంట్లో ఉండేటువంటి మృత చర్మం అంతా వచ్చేస్తే అది ఎంత ఫ్రెష్గా ఉంటే మన మర్మాంగాలు అంత ఫ్రెష్గా ఉంటాయి. ఇది నాకు తెలిసి మీకు ఎవరు చెప్పరు. నిజంగా దీని గురించి చెప్పేటువంటి నాదుడే లేదని నేను చెప్తాను. మన మర్మాంగాలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. డ్రాయర్ని సబ్బేసి ఉతకండి. ప్రతి 2 నెలలకు ఒకసారి డ్రాయర్లు మార్చండి. దీంతో పాటు కొన్ని విషయాలు చెబితే మీరు తప్పుగా అనుకుంటారో లేదో నాకు తెలియదు, చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తాను నేను. ప్రపంచంలో ఈ విషయం చెప్పేటువంటి మగాడు, పబ్లిక్లో చెప్పేటువంటి మగాడు ఎవడో లేడు అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తాను. నా సాటి మగాళ్ళ కోసం నేను చెప్తున్నా. స్నానం చేసిన ప్రతిసారి ఇప్పుడు మీకు ఇలా చర్మం వస్తుందని చెప్పాను కదా, ఈ చర్మం మన అంగంలో కూడా ఉంటుంది, అదే సేమ్ అదే విధంగా ఉంటుంది. కానీ అంగంలో ముందర చర్మం ఉంటుంది చూసినావా, అది వచ్చి కవర్ అవ్వడం వల్ల మనం పెద్దగా పట్టించుకోం. కానీ ముందర చర్మం లోపల ఈ విధంగా చర్మం పైన ఏ విధంగా అయితే మట్టి వస్తుందో చర్మం లోపల కూడా ఆ విధంగా వస్తుంది. అది వచ్చిందన తెల్లగా బంక బంక బంకగా అతుక్కునేస్తుంది చర్మం. అంటే అంగానికి మొదట గుండు భాగంలో, అంటే స్నానం చేసిన ప్రతిసారి ముందరుండేటువంటి చర్మాన్ని వెనక్కి లాగి ఈ గుండు భాగానికి సోపేసి రుద్ది ఆ చర్మం పైన ఉన్నటువంటి ఆ మీగడ లాంటిది, లేకుంటే మనకు చర్మం పైన తెల్లగా ఉప్పు పొంగిపోతే ఏ విధంగా తెల్లగా ఉంటుందో, ఒక మీగడలాగా ఉండిపోతుందో అట్లాంటి జిడి జిడిగా ఉండేది అలాంటి వాటిని నీట్గా క్లీన్ చేసేస్తే మర్మాంగాలు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి. ఇంత చెప్పిన తర్వాత ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. మీరు ఈరోజు స్నానం చేసుకున్నారు, డ్రాయర్ వేసుకున్నారు, రేపు మీకు స్నానం చేసే అవకాశం లేదు అనుకుంటే అప్పుడు నేను మీకు ఇచ్చేటువంటి ఒక బెస్ట్ సలహా ఏమిరా అంటే, మీ మర్మాంగాల్ని బాత్రూంలోకి వెళ్ళినప్పుడు నీట్గా శుభ్రంగా కడుక్కోండి. దాంతోపాటు ఒక గుడ్డో ఖర్చు పోయేసిన శుభ్రంగా తుడిచేయండి. దానివల్ల అంటే దానికి మర్మాంగాల పైన మట్టి ఉంటుంది చూసినావా, ఆ మట్టి అంతా మీరు కడగతారు, ఎండు గుడ్డతో తుడిచేస్తారు కాబట్టి ఆ మట్టి అంతా ఉండదు, అప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. దానివల్ల డ్రాయర్కి అవి ఎత్తుకొని చిరాకు ఇబ్బంది లేకుండా 2 రోజులు మీరు స్నానం చేయకపోయినా సరే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. దీంతో పాటు నేను గమనించేటువంటి అతిపెద్ద విషయం, చాలామంది పెళ్ళైనటువంటి ఆడవాళ్లకు ఈ గర్భాశయాలకు సంబంధించి చాలా రకరకాల సమస్యలు వస్తుంటాయి. కానీ వాళ్ళకి అనిపిస్తుంది, అరే పెళ్లి కాకుండా మనకి ఈ సమస్య లేదు, పెళ్ళైన తర్వాత ఈ సమస్య ఎందుకు వస్తుంది అని అనిపిస్తుంది. ఇదంతా ఎవరు చేసే తప్పు అంటే మగాళ్ళు చేసే తప్పు. కానీ ఇది తప్పని కూడా వాళ్ళకి తెలియదు, ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు కదా, కాబట్టి ఈ తప్పును కూడా తెలియదు. ఈ మగాళ్ళు ఏం చేస్తారంటే మూర్ఖత్వం, మూఢత్వం. ఇప్పుడు ఈ సంసారం చేసేటప్పుడు మీరు ఆడవాళ్ళని గమనిస్తే వాళ్ళు ఖచ్చితంగా బాత్రూమ్కి వెళ్ళి నీట్గా కడుక్కొని వస్తారు. కానీ మగాళ్ళు ఏం చేస్తారంటే బయట పోతాడు, మధ్యాహ్నం వస్తాడు, ఫస్ట్ వీడి పని అయిపోవాలా, ఆ తర్వాత తినేసి మళ్ళీ బయట పోతాడు. నైట్కి వస్తాడు, ఫస్ట్ వీడి పని అయిపోవాలా, ఆ తర్వాత మిగిలిన విషయాలు. కానీ ఇక్కడ అంగాన్ని కడుక్కోవాలి అనేటువంటి ఆలోచన రాదు. ఇప్పుడు చర్మం పైన ఎప్పటికప్పుడు మృత చర్మం వస్తుందని చెప్పి చెప్పాను కదా, అదేవిధంగా అంగం పైన కూడా ఎప్పటికప్పుడు మృత చర్మం వస్తుంది. వచ్చింది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు స్నానం చేసుకొని లేకుండా కడుక్కొని వాళ్ళు శారీరకంగా కలిసినప్పుడు ఈ చర్మం పైన ఉన్నటువంటి మట్టి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. కాబట్టి అంగం ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఇవేమీ లేకుండా వాడు డైరెక్ట్గా పని నుంచి వచ్చాడా, దీనిపైన ఉన్నటువంటి ఆ మృత చర్మము, చెమట ఇవన్నీ అలాగే ఉంటాయి. దీన్ని తీసుకుని మీదన ఇంకో చర్మం లోపల పెట్టినప్పుడు దీనికి ఉండేటువంటి మృత చర్మం ముందుకు వెనక్కి కదిలినప్పుడు ఇదంతా మృత చర్మం ఏమవుతుందంటే ఆడవాళ్ళ అంగంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు గర్భాశయానికి సంబంధించినటువంటి వాళ్ళకి రకరకాల సమస్యలు వస్తాయి. అంటే ఆడవాళ్ళకు వచ్చేటువంటి మేజర్ సమస్యలంతా మగవాళ్ళు చేసేటువంటి మూర్ఖపు పనుల వల్ల వస్తాయి. కానీ వీటి గురించి ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. ఎందుకంటే తెలిసి సస్తాయి కదా. దీంతో పాటు వీళ్ళు అంగానికి ముందర చర్మాన్ని తీసిందన గుండు చుట్టూ ఉన్నటువంటి ఆ భాగాన్ని క్లీన్ చేసుకోరు. అది ఎంత డర్టీగా ఉంటుందంటే చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళు శారీరకంగా కలిసేటప్పుడు ఈ ముందర చర్మం అన్నది వెనక్కి వస్తుంది కదా, వెనక్కి వచ్చిందన ఈ డర్టీనెస్ అంతా ఆడవాళ్ళ మర్మంగంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు గర్భాశయానికి సంబంధించి వాళ్ళ అంగానికి సంబంధించి ఇన్ఫెక్షన్స్, గర్భాశయానికి సంబంధించి ఇబ్బందులు వచ్చేదానికి ముఖ్యమైన కారణం వాళ్ళ ముగుళ్ళు, మగాళ్ళు. కాబట్టి మగాళ్ళందరికీ నేను చెప్పేది ఏమిటంటే, నేను చెప్పిన పద్ధతులన్నీ వాడుకోండి, మీరు బాగుండండి, మీ ఫ్యామిలీని బాగా చూసుకోండి. చాలా రోజులు అయిపోయిందబ్బా ఎయిర్పోర్ట్కి వచ్చా, బాగుందా? నిజంగా ఎయిర్పోర్ట్కి వచ్చేప్పుడు ఆ ఫీలే ఫీల్, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది మనసుకి. ఇంతకీ వీడియో మొదట్లో నా డ్రాయర్లు లేకుంటే నేను కొనుక్కున్న డ్రాయర్లు ఎందుకు చూపించాను అంటే, మీరు దాన్ని గమనించుంటారు, దానిపైన పూమెక్స్ అనేటువంటి పేరుంది. నేను చాలా రకాల బ్రాండ్స్ లేకుంటే రకరకాల డ్రాయర్లు వాడిన తర్వాత మనకు 50 రూపాయలకు 60 రూపాయలు కూడా డ్రాయర్లు దొరుకుతాయి, లేకుంటే 100కు 3 కూడా దొరుకుతాయి. కానీ అవంతా మనకు చెమటను తేమను పీల్చుకునే శక్తి ఉండదు. ప్యూర్ కాటన్గా ఉండేటప్పుడు ఆ గుడ్డ వచ్చిందన్న చెమటను పూర్తిగా పీల్చుకుంటుంది. అప్పుడు చర్మం పొడిగా ఉంటుంది, చర్మం పైన ర్యాషెస్, దద్దుర్లు లాంటివి ఏం రావు. అలా నేను ఒక 2-3 బ్రాండ్స్ అవన్నీ చూసినప్పుడు నాకు శరీరానికి బెటర్గా, ఆరోగ్యానికి బెటర్గా అనిపించింది ఈ పూమెక్స్. ఇంకా కాస్ట్లీగా ఉన్నాయంటే ఉన్నాయి, కానీ ఇది వచ్చిందన ఒక్కొక్కటి 120 రూపాయలు. ఒక ఏంటిది అది ఒక ఉడ్డగా వేసి అమ్ముతారు కదా, అది ఏదో షాప్ అంటారబ్బా, లాటుగా వేసి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకున్నాను. వాళ్ళ దగ్గర కాబట్టి 120 రూపాయలకు వచ్చింది. వేరే ఎక్కడనైతే 140 రూపాయల వరకు అమ్మే అవకాశం ఉంది. ఇది ఎందుకు చెప్తానంటే బ్రాండెడ్ తీసుకోండి, మీరు కొంతకాలం ప్రశాంతంగా వాడతారు, మీకు ఆరోగ్యాలు శారీరకంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటాయి. క్వాలిటీ లేని తీసుకుంటే ఏం జరుగుతుందంటే చర్మం పైన ర్యాషెస్, దద్దుర్లు ఇవన్నీ వచ్చి ఫైనల్గా మీరు బాధపడతారు. అబ్బా ఇంత డబ్బు ఖర్చు పెట్టి తీసుకున్నాము కానీ ఉపయోగం లేకుండా అయిపోయింది అని చెప్పింది అన్న. అలాంటి సమస్య మీకు రాకూడదు అని నేను కోరుకుంటాను. కాబట్టి బ్రాండెడ్ తీసుకోండి. మీరు గొప్పగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లే, కానీ మీరు పెట్టేటువంటి ఖర్చుకు మీకు న్యాయం జరిగితే చాలు అనుకుంటాను నేను. ఆరోగ్యపరంగా చిన్న చిన్న విషయాలపైన శ్రద్ధ పెట్టకపోతే రేపు మీరే చాలా బాధపడతారు. నాకు తెలిసి ఇలాంటి విషయాలు చెప్పేటువంటి మగాడు యూట్యూబ్ చరిత్రలో లేడు. ఒకవేళ మీలో ఎవరన్నా డాక్టర్లు అంటే ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చాను, మీరైతే ఇంతసేపు చూశారు కదా. ఈరోజు ఒక పనికి మాల పని చేశాను. ఏం చేస్తానంటే మీకు అద్దంలో చూపిస్తా. చాలా రోజుల నుంచి ఫోన్ అంతా చాలా వరస్ట్గా ఉంది, చెత్త చెత్తగా ఉంది, ఎందుకో చూపించలేక వెళ్ళాను నేను. ఈరోజు ఏం చేస్తానంటే ఒక షాప్కి వెళ్ళి ఫోన్కు వెనకాల బట్టలు వేయించాను. బాగుందా ఫోన్ వెనకాల డిజైను? కొత్తది పౌచు ఇది, ఈ డిజైన్ ఉంది కదా, ఇది కూడా కొత్తది. ముందర గ్లాస్ కూడా వేయించాను, స్క్రీన్ ప్రొటెక్షన్ అనమాట. ఇవన్నీ కలిపి 400 అయింది. చాలా రోజులు అనుకుంటాను ఖచ్చితంగా ఒకసారి వేపించాలి అని. చూస్తున్నారా, క్లియర్గా ఉందా మీకు స్క్రీన్ ప్రొటెక్షన్, మొబైల్ డిజైన్ అన్నది? దీనివల్ల ఈరోజు దీనికి ఖర్చు ఒక బొక్క అలా జరిగిందన్నమాట. ప్రస్తుతానికి ఒక ఇష్యూ ఒకటి ఉంది. ఏంటి అంటే ఇంట్లో ఎవరు లేరు. దీనివల్ల ఇప్పుడు బిన్నే ఇంటికి వెళ్ళిపోవాలా అని చెప్పి అమ్మ చెప్పింది. చెల్లి ఒకటే ఉంటుంది, అంటే మోగా చెవుడు అని చెప్పి చెప్పాను కదా, ఆ పాప ఒకటే ఉంటుంది. ఇప్పుడు త్వరగా ఇంటికి పోయి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా అమ్మ ఎప్పుడో రాత్రి 10:30కో 11కో వస్తుంది డ్యూటీ ముగించుకొని. అప్పటి వరకు చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే చుట్టూ ఉండేటువంటి పిల్లకాయలు, మగ పిల్లకాయలు మంచోళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళ బిహేవియర్, వాళ్ళ తాగుడు, వాళ్ళకుండే అలవాట్లు, వాళ్ళు మాట్లాడే మాటలు ఇవేవి కరెక్ట్గా లేదు.
అబ్బా, కాబట్టి బిన్నే వెళ్ళాలి. ఒక 10 నిమిషాలు చూసుకొని రేణిగుంటకు పోయి రేణిగుంటలో ఏదైనా బాడుగ పడితే ఓకే, పడకపోతే ఖాళీగా ఇంటికి వెళ్ళిపోవడమే. ఎనీవే, ఇప్పటివరకు అయితే వీడియో చూసేందుకు thank you, thank you very much. అవకాశం ఉంటే మనం రేపు మరొక వీడియోతో కలుద్దాం. ఇంకేంటి సంగతులు? Bye and good night.